హలో అండి, welcome to my channel. మన పూర్వీకుల లాంటి బలం మనం కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అందించాలనుకుంటే తప్పకుండా ట్రై చేయాల్సిందండి ఈ రాగి సంగటి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఏంటనేది నేను మీకు పూర్తిగా చెప్తానండి. నేను చెప్పిన ఈ కొలతలు అవి పాటిస్తూ చేసుకున్నారంటే ఇది చల్లారినా సరే గట్టిపడదండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక గ్లాసు రాగిపిండి తీసుకోండి. అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకోండి. 2 గ్లాసులు పూర్తిగా పోసేయకండి వాటర్, ఒక గ్లాసు ముప్పావు పోసి ఒక పావు వంతు వాటర్ మాత్రం ఉంచుకోండి. మనం ముందుగా తీసుకున్న రాగిపిండిలోంచి ఒక 2 స్పూన్లు రాగిపిండి అయితే ఈ వాటర్లో మిక్స్ చేసేయండి. ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకోండి. అది స్టవ్ మీద పెట్టండి ఆ గిన్నె. ఈ వాటర్ మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపించుకున్న ఆ రాగి పిండిని అయితే వేసేయండి. ఇందులో వేసేసి బాగా కలిపి దీన్ని ఉడకనివ్వండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి ఒక స్పూను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే దీన్ని మానేయచ్చు నెయ్యి, కానీ నెయ్యి వేస్తే మంచి టేస్ట్ బాగుంటుందండి, కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది. ఇది ఇలా ఉడికేటప్పుడు మనం తీసుకున్న రాగి పిండిని కూడా ఇందులో వేసేయండి. వేసి అలా రౌండ్గా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మొత్తం పిండి ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా. బాగా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ బాగా సిమ్లో పెట్టండి. పెట్టేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వండి. తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అప్పటికే మనకి ఇది రెడీ అయిపోయినట్టు అనమాట. చూసారా ఎంత బాగుందో కన్సిస్టెన్సీ. ఒక గిన్నెకి ఒక చిన్న బేసిన్ లాంటిది ఒకటి తీసుకోండి. దానికి నెయ్యి రాయండి ఫస్ట్. తర్వాత ఆ రాగి సంగటిని తీసుకుని వేసుకోండి.
తర్వాత దీన్ని దాంతోనే ఇలా ఇలా అంటే రౌండ్గా వచ్చేస్తుంది ముద్దలాగా. కావాలంటే చేతితో కూడా చేసుకోవచ్చు. చెయ్యి అయితే కాలిపోతుంది. అంతేనండి, మన రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. దీనిలో అయితే నేను చికెన్ కర్రీ వేస్తున్నానండి. దీనికి నాటుకోడి పులుసు కానీ చేపల పులుసు కానీ బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కూడా బాగుందండి చికెన్ కర్రీతో కూడాని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా అలవాటు చేయండి. వారానికి ఒకసారైనా ఇలాంటివి తింటే చాలా మంచిదండి మన హెల్త్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.